వీక్షకులకి నమస్కారం, బ్లాగ్లోకి స్వాగతం. ఈరోజు ఆదివారం 4వ తారీఖు జులై నెల, ఉదయం 5 గంటలు దాటుతుంది ఇప్పుడే. ఇంకా గవర్నమెంట్ మున్సిపాలిటీ వారి వీధి దీపాలు కూడా ఇంకా ఆర్పలేదు. ఎక్కడికి అనేది చెప్తా. ఇది భీమేశ్వర స్వామి వారి గుడి. మా ఇంటికి 5 గృహాల తర్వాత ఈ భీమేశ్వర స్వామి వారి గుడి ఉంటుంది. నా స్నేహితుడు వచ్చేసాడు. ఇక ఆ కారు వద్దకి నేను వెళుతున్నాను. ఇది ఉదయం సుమారు 5-6 గంటల మధ్యన సమయం అవుతుంది. ఈ కారులోనే ఇప్పుడు Bhadrachalam వెళ్ళేది. Bhadrachalam మరియు పర్ణశాల దర్శించుకుని, శ్రీరామచంద్రుల వారిని సీతమ్మను దర్శించుకుని
మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాదవాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభదమంగళం. రామదాసాయ మృదుల హృదయ తామరాస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం.
చారు కుంకుమోపేత చందనాని చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాదవాహనాయ తుదమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ సువదమంగళం. రామదాసాయ మృదుల హృదయ తామరాస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయే పిలిచి నా పలుకావేమి, పలుకే బంగారమాయే పిలిచి నా పలుకావేమి, కలలో నీ నామస్మరణ మరువా చక్కని స్వామి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, కరుణించి బ్రోచితివని నెర నమ్మితి నిన్నే తండ్రి. పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. ఎంత వేడినా గాని సుంతైనా దయరాదు, ఎంత వేడినా గాని సుంతైనా దయరాదు, పంత మూసేయ నేనెంతటి వాడను తండ్రి, పంత మూసేయ నేనెంతటి వాడను తండ్రి, పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా.
రాతిని నాతిగా చేసి భూతాలమున నీవు, రాతిని నాతిగా చేసి భూతాలమున నీవు ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. శరణాగతాత్రాణ బిరుదాంకితుడవుగదా, శరణాగతాత్రాణ బిరుదాంకితుడవుగదా, కరుణించు భద్రాచల వర రామదాస పోష, కరుణించు భద్రాచల వరరామదాస పోష. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, కరుణించి బ్రోచితివని నెరనమ్మితి నిన్నే తండ్రి. పలుకే బంగారమాయేరా కోదండపాణి, పలుకే బంగారమాయేరా. రాతిని నాతిగా చేసి భూతాలమున నీవు, రాతిని నాతిగా చేసి భూతాలమున నీవు ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. శరణాగతాత్రాణ బిరుదాంకితుడవు గదా, శరణాగతాత్రాణ అంకితుడవు గదా. కరుణించు భద్రాచల వర రామదాస పోష, కరుణించు భద్రాచల వర రామదాస పోష. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి. కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి, కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాదవాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభదమంగళం. రామదాసాయ మృదుల హృదయ తామరాస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాని చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాదవాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ సువధమంగళం. రామదాసాయ మృదుల హృదయ తామరాస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయే పిలిచి నా పలుకావేమి, పలుకే బంగారమాయే పిలిచి నా పలుకావేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, కరుణించి బ్రోచితివని నెర నమ్మితి నిన్నే తండ్రి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా.
ఎంత వేడినా గాని సుంతైన దయరాదు, ఎంత వేడినా గాని సుంతైన దయరాదు. పంతము సేయ నేనెంతటి వాడను తండ్రి, పంతము సేయ నేనెంతటి వాడను తండ్రి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. రాతిని నాతిగా చేసి భూతాలమున నీవు, రాతిని నాతిగా చేసి భూతాలమున నీవు ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. శరణాగతాత్రాణ బిరుదాంకితుడవుగాదా, శరణాగతాత్రాణ బిరుదాంకితుడవుగదా. కరుణించు భద్రాచల వర రామదాస పోష, కరుణించు భద్రాచల వరరామదాస పోష. పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి. కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని, ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుతా భక్తిని. కరుణించి బ్రోచితివని నెర నమ్మితి నిన్నే తండ్రి. పలుకే బంగారమాయేరా కోదండపాణి, పలుకే బంగారమాయేరా. రాతిని నాతిగ చేసి భూతాలమున నీవు, రాతిని నాతిగ చేసి భూతాలమున నీవు ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి.
ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా. శరణాగత త్రాణ బిరుదాంకితుడవు గదా, శరణాగతాత్రాణ బిరుదాంకితుడవు గదా, కరుణించు భద్రాచల వర రామదాస పోష, కరుణించు భద్రాచల వర రామదాస పోష. పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా. పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి, కలలోని నామస్మరణ మరువా చక్కని స్వామి. పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా.
ఇక వ్లాగ్లోకి వచ్చి చెబితే ఏమి చెప్పాల్సిన విషయం ఉందంటే, మేము కటాకటీగా కరెక్ట్గా 1 గంటకి ఈ Bhadrachalam శ్రీరామచంద్రుల వారి సీతమ్మ వారి దేవాలయాన్ని దర్శనాలు 1 గంటకి ఆపేసి తిరిగి 3-4 గంటలకి ప్రారంభిస్తారు. మేము కరెక్ట్గా ఒక్కటంటే ఒక్క నిమిషం తేడాలో ఇదిగోండి. ఇక దేవాలయం పైకి మెట్ల ద్వారా చేరుకుంటున్నాం. చెప్పాను కదా నేను, మేము కరెక్ట్గా ఒక్క నిమిషం తేడాలో దర్శనంలోకి చేరుకోగలిగాం. మా తర్వాత వెంటనే తలుపులు మూసివేయడం జరిగింది. ఇలాగా మేము ఇన్ టైంలో చేరుకోవడం వల్ల నిజానికి దారంతా తాడేపల్లిగూడెం, భీమవరం టు తాడేపల్లిగూడెం, నల్లజర్ల, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం ఈ దారి మొత్తం అస్తవ్యస్తంగా ఉంది. దానివల్ల ప్రయాణం కొంచెం అనుకున్న దాని మీద ఒక 2 గంటలు తేడా వచ్చినా దైవకృప వలన ఒక్క నిమిషం తేడాలో మేము క్యూ లైన్లోకి చేరుకోగలిగాం. మా తర్వాత వెంటనే ఆ ద్వారాలని, గేట్లని మూసివేశారు. ఇక మేము ఇక్కడ తొందరగా దర్శనంలోకి చేరుకోగలగటం వలన ఇప్పుడు మేము తరువాత పర్ణశాలకి కూడా Bhadrachalam నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే సీతమ్మ వారి నారచీర, అలాగే కొన్ని రిప్లికా విగ్రహాలు ఉంటాయి రామాయణ పర్ణశాలకి సంబంధించి.
సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోవడం, దానికి సంబంధించిన ఒక రిప్లికాలు ఉంటాయి. అక్కడ పర్ణశాల ఉంటుంది గోదావరి నది ఒడ్డున. దాన్ని కూడా దర్శించుకోగలిగాము. ఇక ఈ వీడియో వచ్చేటప్పటికి అదిగోండి, రాజగోపురం అనుకోవాలి, గుడి ముందు ఉన్న ప్రధాన గోపురం అది. దాని నుండే లోపలికి వెళ్ళాలి. ఇక్కడతో ఈ సెల్ ఫోన్స్ అయితే ఇంకా అక్కడ డిపాజిట్ చేసేయాలి. ఇప్పటికే వారు సిబ్బంది వారించారు. ఇది మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత చిట్ట చివరి క్లిప్గా దీన్ని తీశాను గుడి ముందు దర్శనాల అనంతరం. ఒక్కసారి ఈ గుడిని చుట్టూ అదిగోండి, అది ప్రధాన గోపురం గుడి ముందు ఉన్నది. ఇక అదిగోండి అటు పక్క దూరంగా గోదావరి నది ఉంటుంది.